ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు శుభనామములో నా హృదయపూర్వకమైన శుభాలు వందనాలు తెలియజేస్తూ ఆదికాండము మొదటి అధ్యాయము 14 నుండి 19 వచనాల వరకు చదువుకుని ఈ విషయాల మీద దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ఆలోచనను మనం తెలుసుకుందామండి. దేవుడు పగటిని రాత్రిని వేరుపరుచునట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగునుగాకనియు, అవి సూచనలను కాలములను దిన సంవత్సరములను సూచించుటకై ఉండునుగాకనియు, భూమి మీద వెలుగిచ్చుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులై ఉండు గాకనియు పలికెను. ఆ ప్రకారమాయెను. దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను, అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని, నక్షత్రములను చేసెను. భూమి మీద వెలుగిచ్చుటకును పగటిని రాత్రిని ఏలుటకును వెలుగును చీకటిని వేరుపరచుటకును దేవుడు ఆకాశ విశాలమందు వాటి నుంచెను. అది మంచిదని దేవుడు చూసెను. అస్తమయమును ఉదయమును కలుగగా నాలుగవ దినమాయెను. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభు దీవించును గాక. చదివినప్పుడు మీరు విని గ్రహించి తిరి కదా. నాలుగవ రోజున ఆయన సూర్య చంద్ర నక్షత్రాదులను నియమించినాడు. ఇందులో ఈ వచ్చిన భాగములో నియమించెను అనే మాట చాలా స్పష్టముగా ఆయన ఉంచినాడండి. అంటే నియమించినాడు అనే మాటకు అర్థమేమిటి? అవి ఉండునుగాక అని పలికిన మాటకు అర్థమేమిటి అని అంటే, అవి ముందే ఉన్నవి, ఇప్పుడు వాటికి పనిస్తున్నాడు దేవుడు. ఆ పని ఏమిటి? మొట్టమొదటిది, అవి జ్యోతులుగా ఉండాలి. ఆకాశ విశాలమందు మొట్టమొదటిగా జ్యోతులుగా ఉండే పని ఈ వెలిగే గ్రహాలకు, వెలగని గ్రహాలకు ఆయన పని ఇచ్చినట్లుగా ఇందులో చూస్తున్నాము. 14 వచనం మొదటి భాగం చూడండి. పగటిని అన్నారు, రాత్రిని.
ఈ జ్యోతులు పగటిని ఏలాలి, రాత్రిని ఏలాలి. అందుకనే ఆయన నియమించెను కీర్తనల గ్రంథాల్లో, సూర్య చంద్ర నక్షత్రాదులను నీవే నియమించితివి. ఆయన నియమించినాడు. ఆయన దీన్ని, ఈ జ్యోతులను పనికై ఉంచినాడు, పనికై ఉంచినాడు. కాబట్టి రాత్రిని ఆయనే ముందు కలగచేసినాడు, పగటిని ఆయనే ముందు కలగచేసినాడు. రాత్రిని ఆయన కలగచేసిన తర్వాత, పగటిని ఆయన కలగచేసిన తరువాత, ఆ తరువాత రాత్రిని ఏలుటకు పెద్ద జ్యోతిని, పగటిని ఏలుటకు ఇట్లా జ్యోతులను చేసినారు, పెద్ద జ్యోతిని చిన్న జ్యోతిని అని. ఆలోచించండి. దేవుని యొక్క మనసు గ్రహిస్తున్నావా సహోదరుడా సహోదరి? దేవుని యొక్క చిత్తం గ్రహిస్తున్నావా? నీ చిత్తంతో ఇక్కడున్న మాటల మీద మనసు పెట్టుకో. నీవు నేను ఏమని ఆలోచిస్తామంటే, సూర్యుడు కాంతి వచ్చింది కాబట్టి పగల వచ్చింది, ఎండ వచ్చింది, అలాగే రాత్రి వెన్నెల వచ్చింది కాబట్టి రాత్రి అయ్యింది అని మనం చెప్పుకుంటాం. కానీ దేవుడు ముందు పగటిని రాత్రిని సిద్ధపరిచి పగటి యందు ఏలే జ్యోతులను, రాత్రి యందు ఏలే జ్యోతులను, గ్రహాలను ఆయన నియమించినాడు. ఇది ఈ మనసు, ఆయన మనసది, ఆయన చిత్తం అది. ప్రభునందు ప్రియులారా, నువ్వు ఇంకా యేసు ప్రభువుని నమ్ముకోకుండా, ఆయన బైబిల్ని ధ్యానించకుండా, ఆయన సత్యం ఎరగకుండా ఉన్నావేమో, ఆయన ఎదుట నీ పాపం ఒప్పుకోకుండా ఉన్నావేమో. నీవు ఆయన ఎదుట నీ పాపం ఒప్పుకుంటే ఈ వచనాలలో ఉన్న మర్మము స్పష్టంగా నీకు అర్థమవుతుంది. ఏమనంటే, ఆయన దేవుడు, ఆయనే ఈ సూర్య చంద్ర నక్షత్రాదులను చేసి పగటిని రాత్రిని ఏలేలాగా చేశాడని నీకు అర్థమవుతుందండి. ఈ జ్యోతులకు మరొక పనిచ్చినాడు. మొట్టమొదటిదిగా చూచునలేవుట.
సూచనలు అనగా ఋతువులండి. హేమంత ఋతువు, మృగశిర ఋతువు, ఇట్లా మనం చెప్పుకుంటాం. ఋతువుల ప్రకారముగా ఆయన వర్షములను ఫలవృక్షములను ఇస్తూ ఉన్నాడు. సూచనలు ఆకాశములో ఇవి చాలా సూచనలు ఇస్తున్నాయి. ఈ సూచనలను బట్టి శాస్త్రవేత్తలు అనేక విషయాలు తెలుసుకుంటూ ఉన్నారు. రెండవ మాట చూడండి, కాలములను. అవును, ఋతువులను బట్టి కాలాలు వస్తాయి. అలాగే ఎలుతురులను బట్టి కూడా కాలాలు వస్తాయి. పగటి కాలము, రాత్రి కాలము అని. ఇక తర్వాత చూడండి, దినం. వాస్తవానికి భూమి మీద మనుషులకు మొట్టమొదటిగా దినము, ఇది నెల, ఇది సంవత్సరం అని దేవుడే తన భక్తులకు ముందుగా నేర్పించినాడండి. ముందుగా నేర్పించినాడు. అప్పటి నుండి ఎవరైతే తన యందు విశ్వాసం ఉంచి ఆయన మాటకు లోబడి ఇది ఒక రోజు, ఇది ఒక నెల, ఇది ఒక సంవత్సరం అని భావన చేస్తూ వచ్చినారో వారే ప్రపంచానికి అంతటికీ మార్గంగా లేక ఒక ఆదర్శంగా నెలలు, సంవత్సరాలు అనే క్యాలెండర్ని ఇచ్చారండి. మొట్టమొదటగా తను నమ్మినటువంటి ఆ పరిశుద్ధ ప్రజలకు ఆయన అలా బోధించినాడు. మీరు నిర్గమకాండము చూడండి, చూస్తే ఆ ప్రజలతో దేవుడు అంటాడు, ఈ నెల మీకు మొదటి నెల అంటాడు. ఈరోజు మీకు పరిశుద్ధమైన రోజు అంటాడు. ఇట్లా నెలలు, దినాలు ఆయన నేర్పుతూ వచ్చినారు. అందుకనే ఇజ్రాయేలు వారికి ఉన్న లెక్కలు ఈ ప్రపంచంలో ఉన్నవారు ఎవరికి లేవు. తర్వాత ప్రారంభిస్తూ వచ్చినారు. మొట్టమొదటగా దేవుడు వారికి నేర్పినాడు. కాబట్టి కాలములను నిర్మించిన దేవుడు, దినములను నిర్మించిన దేవుడు, ఋతువులను నిర్మించిన దేవుడుగా ఈ 14 వచనములో మనము చూస్తున్నామండి. 15 వచనానికి వెళ్దాం. భూమి మీద వెలిగించుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులై ఉండు గాకనియు పలికెను, ఆ ప్రకారమాయెను. దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని నక్షత్రములను చేసెను. భూమి మీద వెలిగించుటకును పగటిని రాత్రిని ఏలుటకును వెలుగును చీకటిని వేరుపరచుటకును దేవుడు ఆకాశ విశాలమందు వాటిని ఉంచెను. ప్రియులారా ఆలోచించండి. మొదటి వచనాలలో చీకటి అగాధ జలములు ఉన్నాయని చెప్పినారండి. మొదటి 4వ వచనంలో వెలుగు కమ్మని పలికినాడు ఆయన. రోమాపత్రిక 4:17లో లేని వాటిని ఉన్నవాటుగా పిలుచువాడు ఆయన. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనములో అంధకారములో నుండి వెలుగు ప్రకాశించునుగాక అని పలికిన దేవుడు ఆయన. ఈ ఉదయకాలమున ఈ మాటలు వింటున్న సహోదరుడా, సృష్టికర్త అయిన దేవుని మీద నీ మనసును పెట్టు. ఆయన చేసినాడు, ఆయన ఏలుటకు చేసినాడు. అస్తమయమును ఉదయమును కలుగగా నాలుగవ దినమాయేను. ఈ సూర్యుడు, ఈ చంద్రుడు, ఎలిగే గ్రహాలు, ఎలగని గ్రహాలు, నక్షత్రాలు ఇవన్నీ కూడా భూమిని ఏలటానికండి, నిన్ను ఏలటానికి కాదు. నిన్ను ఏలటానికి కాదు, భూమిని ఏలుటకు. భూమిని ఏలి భూమి మీద ఆహారాన్ని మొలిపించి ఇక్కడ ఉన్నటువంటి జీవకోటికి, మనుషులకు ఆ భూమి నుండి వచ్చే ఆహారం తిని అవి బ్రతకాలని దేవుడు నిర్ణయించిన నిర్ణయం ఇది. కాబట్టి ఈ భూమి మీద వెలిగించుటకు చేసిన సూర్యుడు, ఈ భూమి మీద వెలిగించుటకు చేసిన చంద్రుణ్ణి, నక్షత్రాలను ఒకరోజు తీసేయటానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ ఆయన నిరంతరం ఉన్న దేవుడు. భూమి ఆకాశాలు గతించినను నా మాటలు గతించువని చెప్తూ వచ్చినాడు. ఓ యవన బిడ్డ, ఓ యవన సహోదరుడు, సహోదరి, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచు, ఆయన సృష్టికర్త. యోహాను సువార్త మొదటి అధ్యాయం 3వ వచనములో కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. అయితే భూమి మీద కొన్ని కలిగి ఉన్నవి, అది ఏంటంటే మొదటి యోహాను 2వ అధ్యాయము 15వ వచనములో శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును అవి తండ్రి వలన కలిగినవి కావు, అవి లోక సంబంధమైనవే అన్నారు. ఈ రోజుల్లో జీవపు డంబములో బ్రతుకుతూ ఉన్నారు, శరీరాశులలో బ్రతుకుతూ ఉన్నారు, నేత్రాశులలో బ్రతుకుతూ ఉన్నారు. ఇది పాపము.
దేవుడు కలగజేయనివి అపవాది కలిగించి పెట్టింది. శరీరాశ నుండి విడుదల పొందుము, నేత్రాశ నుండి విడుదల పొందుము, జీవపు డంబము నుండి విడుదల పొంది, ప్రభువా నీవే నా దేవుడవు, నీవే నా రక్షకుడవు, నా కొరకు ముళ్ళ కిరీటమును భరించినావు, నా కొరకు పీడిగుద్దులను భరించినావు, నా నిమిత్తము నువ్వు చనిపోయావు, సమాధి చేయబడ్డావు, తిరిగి లేచినావు అని నేను ఈరోజు విశ్వాసం ఉంచుతున్నాను ప్రభువా అని ఎవరైతే అడుగుతారో వారు రక్షణ పొందుకుంటారండి. బైబిల్ గ్రంథములో సృష్టి వివరణ నీకెందుకు రాసినారు, ఈరోజు ఉదయమన ఎందుకు బోధించబడిందంటే, నీవు ఆయనను నమ్ముకుని నీ పాపములు విడిచిపెట్టి మారు మనసు పొంది రక్షించబడి పరలోకానికి వెళ్ళడానికి మాత్రమే. అందుకనే ఈ బైబిల్ ప్రకటించబడుతుంది, అందుకనే ఈ బైబిల్ రాయబడింది. సహోదరుడా, సహోదరి, నీ పాపము నీవు కప్పుకొనిన ఎడల ఆ నరకాన్ని తప్పించుకోలేవు. ఒప్పుకొని విడిచిపెట్టితే రక్షణ పొందుకుంటావు. కాబట్టి యేసు మృతి పొంది తిరిగి లేచినని నీ హృదయమందు విశ్వాసముంచి ఆయన తిరిగి రాబోతున్నాడని నమ్ముకుంటే ఆయన రాకడ కొరకు సిద్ధపడతావు. కాబట్టి ఈ రక్షణ దినమందు సృష్టించిన సృష్టికర్త, ఈ ఆకాశమును సూర్యుడిని చంద్రుడిని కలగచేసిన సృష్టికర్త నీకు బయలుపరచబడినాడు. ఆయన యందు విశ్వాసముంచి రక్షణ పొందుకో. అట్టి కృప నా ప్రియులైన మీ అందరికీ ఆయన అనుగ్రహించి మీ ఆత్మలను కాపాడును గాక. ఆమేన్.